విమల శాంతి జాతీయ కవితా పురస్కారం అందుకున్న కవి శ్రీ నేతల ప్రతాప్ కుమార్ గారు. ప్రతాప్ కుమార్ గారు నేటి తూర్పుగోదావరి జిల్లా, నిడదవోలు మండలం, విజ్జేశ్వరం గ్రామంలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు శాంతకుమారి, సత్యం. ఇరవై ఒకటవ శతాబ్దానికి చెందిన ఈయన రచనల్లో పాలకంకి, దళిత నానీలు, అన్నం గిన్నె, భీంపాల రాగం, పుట్టినరోజు ఒక్కటే, బౌద్ధ భాషితాలు, బుద్ధిజం శాస్త్రీయత, నా భూమికి నేనే, సమతా వసంతగానం, పిల్లల కోసం అంబేడ్కర్ కథ, నాగపూర్ యాత్ర ముఖ్యమైనవి. పదవ తరగతి తెలుగు వాచకంలో YuddhaVijetha అనే పాఠం శ్రీ నేతల ప్రతాప్ కుమార్ గారి సమతా వసంతగానం అనే గ్రంథం నుండి గ్రహింపబడింది.